మొన్న ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన, జగన్ రెడ్డి గారు ఎగతాళి చేస్తూ ఉన్నాడు. ఉర్సా అంట, ఉల్సా అంట, లులు అంట, లిల్లీ అంట. కొద్దిగా అయినా తమరికి సిగ్గు అనేది ఉందా సార్? మీరు వెళ్ళగొట్టినటువంటి లులు పరిశ్రమ, లులు కంపెనీని మేము తిరిగి వైజాగ్ తీసుకొస్తే ఎగతాళి చేస్తారా? ఇదేనా మీకు నా వైజాగ్, నా ఉత్తరాంధ్ర, నేను రాజధాని చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని మీరు చేసింది ఏంటండి? రిషికొండకి గుండు కొట్టించి 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు మీరు. 50 లక్షలతో ఒక బాత్ టబ్బు, 30 లక్షలతో మసాజ్ టేబుల్, 25 లక్షలతో కమోడు. ఇదే కదా మీరు వైజాగ్ తీసుకొచ్చింది. ఇంకేం తీసుకొచ్చారు జగన్ రెడ్డి గారు?
Over action చేస్తా, over action, over action.